రెండు తెలుగు రాష్ట్రాలకు ఏ తిప్పలొచ్చినా అందరికంటే మోదాలు నేనున్నా అంటాడు మన కేఏ పాల్ సారు. ఎందుకంటే జనం అంటే ఆయనకు అంత పాయరం మరి. అందుకే అధికార పార్టీ వాళ్ళది ఏ చిన్న తప్పు దొరికినా ఎమ్మటే పట్టేసుకుంటాడు. అవసరమైతే కోర్టుల పిటిషన్లు కూడా వేస్తాడు. అగో మొన్న తెలంగాణలో ఓ పిటిషన్ వేసిండు, అది మరవక ముందే ఇప్పుడు లడ్డూ పంచాది మీద ఇంకో పిటిషన్ వేసిండు. మరి గిట్ల పిటిషన్ల మీద పిటిషన్లు ఎందుకేస్తుండో సార్ని అడుగుదాం పార్రి. తిరుపతి ఎంకన్న స్వామి లడ్డు మీద రాజకీయం ఏంది? గీ నాయకులు జయంగా కొండకొచ్చే భక్తులు చాలా మంది తగ్గిర్రు. గీ పంచాదిని ఎవ్వలకి వాళ్ళు ఆళ్ళ పూట గడుపుకుంటానికి వాడుకుంటుర్రు అని ఘరమైన కేఏ పాల్ సారు సీదా పోయి సుప్రీం కోర్టులో పిటిషన్ వేసిండు. అధికారంలో ఉన్న కూటమి సర్కారు, కుర్చీ దిగిపోయిన పంక పార్టీోళ్ళు ఎవ్వల కాళ్ళు లడ్డూ పంచాదిని ముంగటేసుకొని సొంత మైలేజ్ పెంచుకుంటుర్రు. చంద్రబాబు అయితే ఆయన వంద రోజుల పాలనలో ఉన్న తప్పు తడాకలను డైవర్ట్ చేయడానికి లడ్డూ పంచాదిని తెర మీదకి తెచ్చిర్రు.
For all stupid politicians like Pawan Kalyan, talking nonsense, I can create war. Are you the deputy chief minister? Are you a gangster? Chandrababu Naidu వంద రోజులు ముఖ్యమంత్రిగా ఆరు వాగ్దానాలు నెరవేర్చలేక అన్ని విధాలా ఫెయిల్ అయి ఈ లడ్డు వివాదాన్ని జూలై పదమూడు నుంచి ఆయనకు తెలిసినప్పటికీ ఈ మధ్యన తీసుకొచ్చారన్నదే నిన్న Supreme Court of India court త్రీలో నా వాదనలనే, నేను రేజ్ చేసిన క్వశ్చన్లే కన్ఫర్మ్ చేశారు. సిట్ ఎంక్వైరీ జరగకూడదు, దొంగల్ని దొంగలు ఇన్వెస్టిగేట్ చేస్తే సత్యం ఎలా బయటకు వస్తుంది?
జూలై నెలల రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ల లడాయి షురూ చేసుడెనక మతలబేంది? మోదాలు చంద్రబాబును పవన్ను లడ్డు ముచ్చట మీద మాట్లాడుడు బంజేమనుర్రి. సిట్ అధికారులు ఏదో ఒకటి తెల్ల చెప్పేదాకా అలా నోర్లకు తాళం వేయమని చెప్పుర్రి అని కోర్టు సార్లను కోరిండట పాల్సారు. అట్లా ఏడుకొండల ఎంకన్న లడ్డు పంచాది ఇప్పుడు సుప్రీం కోర్టుకు చేరింది. మొత్తానికి పాల్సార్ పిటిషన్ పుణ్యమా అని చెక్కింగ్ల కోసం సిట్ అధికారులు కూడా రంగంలోకి దిగిర్రు. లడ్డు ప్రసాదం తయారు చేస్తున్న జాగల్లా ఇషారా చేసుడు షురూ చేసిర్రట. మరి సిట్ అధికారుల చెక్కింగ్లతోనైనా గీ లడ్డు పంచాది ఒడుస్తదో లేకుంటే ఇంకా కొత్త మలుపేదన్నా తీసుకుంటదో చూడాలి గాని పాల్సారంటే పాల్సారే పొర్రి. మొన్న తెలంగాణలో పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవాలి అని హైకోర్టులో పిటిషన్ వేసిండు. దాంతోని కోర్టు సార్లు పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిర్రు. ఇప్పుడు కోటాను కోట్ల భక్తులు నమ్మిక పడే ఎంకన్న లడ్డు మీద రాజకీయం చేస్తుర్రు అని పిటిషన్ వేసిండు. గిట్ల రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాలల్లో ఏ పెద్ద పంచాది లేచినా కూడా దాన్ని నేను సల్లార్పుతా అన్నట్లు పాల్ సార్ పిటిషన్ పట్టుకుని తయారుంటుండు. పాల్ సార్ మోక చూస్తుంటే దబ్బినే కేఏ పాల్కెంచి పిటిషన్ పాలని పేరుకెక్కే తట్లే కొడుతుండు పొర్రి అని అనుకుంటుర్రు గీ ముచ్చటిన్నోళ్ళు.